హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం money motivation విషయంలో నేను ఏ విషయం గురించి చెప్పబోతున్నానంటే, ఇంట్లో సహజంగా చిన్నపిల్లలు ఉంటారు కదా, కొందరు ఇళ్లలో ఉంటారు, కొందరు ఇంట్లో పెద్ద పిల్లలు ఉంటారు. కాకపోతే ఎక్కడైనా సరే చిన్నపిల్లలు కానీ ఉన్న ఇల్లు అయితే వాళ్ళని ఏడిపించకూడదు, అంటే అతి గారాబము చేయకూడదు, అలాగని ఏడిపించకూడదు. వాళ్ళు బోరు అంటే బోరు మనం ఏడ్చే వరకు చూసుకోకుండా మంచిగా మాటల్లోనే వాళ్ళకి చెప్పి చూస్తూ చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలు అనేది వాళ్ళు చాలా కృంగిపోతారండి, ఏడుస్తూ ఉంటే భయపడుతూ ఉంటారు, డెవలప్ అవ్వరు. సహజంగా పిల్లలు డెవలప్ కాకపోతే పెద్దవాళ్ళు కూడా కృంగుతూ ఉంటారు కదా ఇంట్లో. సో వాళ్ళు కూడా అలానే నెగిటివిటీకి అంటే డిమోటివేట్ అయిపోతారు. సో పిల్లల్ని మంచిగా చూసుకుంటూ వాళ్ళకి అప్పుడప్పుడు స్వీట్స్ అందించాలండి. ఇలా చిన్న పిల్లలకి స్వీట్స్ ఇవ్వడం, మన పిల్లలు కావచ్చు వేరే వాళ్ళకి కావచ్చు, స్వీట్స్ అయితే అందిస్తూ ఉంటే, అందుకే చెప్తారు పెద్దలు పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతుల్లో వెళ్ళకూడదని. ఇలా కనుక చేస్తే అయితే